Hi, hello, నమస్తే. This is Shravani. Welcome to Krunch T V. Krunch T V ప్రేక్షకులందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ yoga డే. ఈరోజు మనతో పాటు ఉన్నారు yoga instructor and cosmetic therapist అంటారు. సో తను చేసే ప్రతి పనిలోనూ yoga అనేది చాలా కీలకంగా ఉంటుందండి. దీని గురించి ఎస్పెషల్లీ yoga ప్రాముఖ్యత గురించి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు సంగీత గారు. నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే, బాగున్నా.
చెప్పండి, మా ప్రేక్షకులకి అసలు yoga ప్రాముఖ్యత గురించి కొంచెం చెప్తారా?
Krunch TV ప్రేక్షకులకి అంతర్జాతీయ yoga దినోత్సవ శుభాకాంక్షలు. yoga అనేది యాక్చువల్గా ఈ ఇయర్ yoga థీమ్ ఏంటి అంటే yoga for self and society. అంటే మనం మాత్రమే బాగుండడం కాకుండా మనతో పాటు సొసైటీ కూడా బాగుండడానికి yoga అనేది ఎలా హెల్ప్ అవుతుంది అనేది మనం ఈ ఇయర్ బాగా చూడడం అనేది జరుగుతుంది.
ఓకే, సో సొసైటీ కూడా బాగుండాలి ఎస్పెషల్లీ ఈ టైంలో అంటారు.
ఈ టైం అని కాదు, జనరల్గా అంటే yoga ప్రాక్టీస్తో ఒక ప్రాక్టీస్తో ఎలాంటి మీకు స్పిరిచువల్ హెల్త్ ఇంక్రీజ్ అవుతుంది అంటే ఒక మనిషి తనొక్కడే బాగుండాలని కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవడం అనేది ఇంటర్నల్గా చేంజెస్ అనేవి వస్తాయి అన్నమాట. So that is what health yoga about. అందరూ అనుకుంటారు yoga అంటే ఆసనాలు, బక్కగవడం లేదా ఏదైనా జబ్బు వచ్చినప్పుడు దానికి ఆసనాలు ప్రాక్టీస్ చేయడం, ఇదంతా కాదండి. yoga అనేది మనకి ఒక స్పిరిచువల్ హెల్త్ అనమాట. సో ఈ స్పిరిచువల్ హెల్త్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవ్వడం కోసం yoga సాధన అవసరం అవుతుంది.
ఇవాళ రేపు ఎస్పెషల్లీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఒబిసిటీ అంటే జంక్ ఫుడ్స్ తింటున్నాం కామన్. ఎందుకంటే నేను కూడా బయటకు వెళ్ళాను అని అంటే ఆ కావింగ్స్ ఉంటాయి, తినాలి అనిపించేస్తుంది, వద్దు వద్దు అనుకుంటూనే వెళ్ళిపోతాము, తినేస్తున్నాం. బట్ దానివల్ల ఏమవుతుంది అంటే unnecessary belly, obesity and different different ఈ మధ్యకాలంలో కొత్త కొత్త పేర్లతో కొత్త కొత్తగా చెప్తూ ఉన్నారు. సో దాన్ని కట్టడి చేయడానికి yoga ఎలాంటి ఉంటుందంటారు, దాని ప్రావీణ్యత?
చాలామంది అంటుంటారు కదండి సోషల్ మీడియా వల్ల మనకి ఇలా నష్టం జరిగింది, అలా నష్టం జరిగింది అంటే. రీసెంట్గా జరిగిన లాభం ఏంటి అంటే సోషల్ మీడియా వల్ల బయట మనం చాలా వరకు అందరం ఫుడ్ బయట తినడం ఇష్టపడతాము. బట్ ఈ మధ్యలో వచ్చిన వీడియోస్ చూసినట్లయితే బయట మనకి ఫుడ్ ప్రిపరేషన్లో తర్వాత ఎంత అన్హైజీనిక్గా ఉంటుంది, ప్రిపరేషన్ ఎంత అన్హైజీనిక్గా ఉంటుంది, వాళ్ళు యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ ఎంత ఓల్డ్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల వచ్చి మనకి ఒక మేజర్ బెనిఫిట్ ఏంటంటే మనం బయట ఫుడ్ని మ్యాక్సిమం తగ్గించగలుగుతాం.
ఎస్,
ఎందుకంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ అనేది మన బ్రెయిన్ మీద చాలా ఉంటుంది కాబట్టి that's one major benefit I found regarding social media.
Okay,
So తగ్గించాలండి కంపల్సరీ. ఎందుకంటే మన ఇంట్లో మన వంట వండుకోవడానికే మనకు బద్ధకం వేసినప్పుడు వేరే వాళ్ళకు వండి పెట్టడానికి వాళ్ళకు కూడా చాలా బద్ధకం వేస్తుంది కదా. సో you can't expect అక్కడ జెన్యున్గా వాళ్ళు చేస్తారని అలాంటివన్నీ మనం ఎక్స్పెక్ట్ చేయడం అనేది ఒక వేస్ట్ యాక్చువల్గా. కాబట్టి బయట ఫుడ్ని వీలున్నంతగా తగ్గించుకోవడానికి మనం ట్రై చేయడం ఒకటే ఒక మార్గం అండి. So limit your outside food, at least వారంలో ఒక్కరోజు ఏదైనా ఒక్క పూట అనేది మనం లిమిట్ చేసుకుంటేనే తప్ప దీని నుంచి బయటపడే అవకాశం లేదు.
దానికి ఏదైనా ఆసనం ఉంది అంటారా ఒబిసిటీ తగ్గించుకోవడానికి?
ఒబేసిటీ తగ్గించుకోవడానికి ఇదే మేజర్ రీజన్. మనం ఇంటేక్ ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో బయట ఫుడ్లో వాళ్ళు ఏం చేస్తారంటే మీకు టేస్టీగా ఉండడం కోసం ఎక్సెసివ్ ఆయిల్ అనేది, చీజ్ అనేది, మొత్తం ఏమంటారు ఫ్యాటీ ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. ఎస్.
సో డెఫినెట్గా మీరు అంత ఫుడ్ ఇంటేక్ తీసుకుంటున్నప్పుడు దాన్ని యోగాతో కంట్రోల్ చేస్తామంటే మీకు యోగాతో కంట్రోల్ అవ్వడం అనేది మీ బ్రెయిన్ ఒక ట్యూన్ అవుతుంది అనమాట. బేసిక్గా yoga వల్ల ఏంటంటే ఓకే నేను నా బ్రెయిన్ని క్రేవింగ్స్ అంటే బాగా చూడగానే తినాలి అని అనిపించకుండా అలా బ్రెయిన్ని కంట్రోల్ చేయగలుగుతుంది అంతే. బట్ బేసిక్గా ఏంటంటే కనిపిస్తే తినేయడం అనేది మనం అయితే ఆపడానికి ఎక్కడో ఒక దగ్గర చెక్ పెట్టాల్సిందే.
ఓకే.
సో పర్టికులర్గా ఒబేసిటీ తగ్గడానికి మనకి చాలా ఆసనాలు ఉన్నాయి. పర్టికులర్గా త్రికోణాసన ప్రాక్టీస్ అన్నమాట.
త్రికోణ ఆసనం.
త్రికోణాసనాలు మనం ఎప్పుడైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తామో బాడీలో నడుము చుట్టూ ఉండే ఫ్యాట్ని బాగా కంట్రోల్ చేయొచ్చు,
సో త్రికోణ ఆసనం అనేది బాడీలో నడుము చుట్టూ ఉండే ఫ్యాట్ని అయితే కంట్రోల్ చేస్తుంది.
ఫ్యాట్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ మెయిన్ ఒకటి ఏంటి అంటే అబ్డామినల్ సర్కంఫరెన్స్ ఎంత ఎక్కువగా ఉంటే అంతగా మనకి హార్ట్ అటాక్స్ అవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎస్.
కాబట్టి ఈ త్రికోణాసన ప్రాక్టీస్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకి లోవర్ బాడీతో పాటు అబ్డమెన్ అండ్ వేస్ట్ చుట్టూ ఉన్న ఫ్యాట్ని కూడా మనం బాగా కంట్రోల్ చేయగలుగుతాం.
ఓకే. అండ్ ఈ మధ్య కాలంలో మేడం ఆఫ్టర్ కరోనా ప్రతి ఒక్కరికి లంగ్స్ ప్రాబ్లం అంటే బ్రీతింగ్ ప్రాబ్లం, లంగ్స్ చాలా వరకు పాడైపోయి ఇలాంటి ఎక్కువగా వింటున్నాం మనం. అది చిన్న పెద్ద తేడా లేకుండా అయిపోయింది. ఎస్పెషల్లీ హార్ట్ స్ట్రోక్స్ కానీ లంగ్స్ ప్రాబ్లం కానీ. దీనికి మీరు ఎలాంటి యోగాసనాలు ప్రయారిటీ ఇస్తారు?
లంగ్స్ హెల్త్ కోసం మనకి ప్రాణాయామాలు ఒకటి ఇంపార్టెంట్ అండి.
ఓకే.
తర్వాత కొంతమంది ఏంటంటే ప్రాణాయామం చేయడానికి అంటే గాలి పీల్చుకోవడానికి ఫస్ట్ అసలు నేసల్ బ్లాకేజెస్ అవన్నీ ఉంటాయి. అలాంటప్పుడు మనం కొంచెం ఆక్యుప్రెషర్ కూడా దీంట్లో యూజ్ చేయాల్సి ఉంటుంది, నేసల్ బ్లాకేజ్. తర్వాత సైనస్ ఇన్ఫెక్షన్స్, వీటికి కూడా మీకు ప్రాణాయామం బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
అండ్ పర్టికులర్గా లంగ్స్ హెల్త్ కోసము మత్స్యాసన ప్రాక్టీస్ ఏదైతే చాలా బాగా ఇంపాక్ట్ చూపిస్తుందండి. దీనిలో ఏం జరుగుతుంది అంటే మీ రిబ్ కేజ్ అనేది ఎక్స్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఎక్స్పాండ్ అయినప్పుడు మీకు ఎయిర్ ఈజీగా లోపలికి పాస్ అవుతుంది అనమాట.
ఓహో.
ఎక్కువ ఎయిర్ వెళ్తుంది ప్లస్ ఈజీగా లోపలికి ఎయిర్ వెళ్తుంది. కాబట్టి మీకు లంగ్స్ హెల్త్ అంటే లంగ్స్ యొక్క కెపాసిటీని మనం జనరల్గా ఏంటంటే చాలా కొంచెమే యూస్ చేసుకుంటాం.
ఓకే.
మనకి అవసరమైన దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మనం గాలి పీల్చుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఇలా ఈ ఆసన ప్రాక్టీస్ అది మనం చేసినప్పుడు ఏమవుతుందంటే మనది లంగ్ రిబ్ కేజ్ ఎక్స్పాండ్ అవడం ద్వారా ఎక్కువ ఎయిర్ లోపలికి వెళ్తుంది కాబట్టి లంగ్స్ యొక్క పూర్తి కెపాసిటీని మనం వాడే అవకాశం ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఎక్కువ ఆక్సిజన్ ఇంటేక్ ఉన్నప్పుడు మీకు more exchange of gases happens during your blood circulation.
అచ్చా!
కాబట్టి లంగ్స్ ఆ విధంగా హెల్తీగా అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. మేడం, ఈ మధ్య కాలంలో లేడీస్ ప్రెగ్నెన్సీ టైంలో అంటే ఒకప్పుడు ఏ ఆసుపత్రులు ఇలాంటి పెద్ద పెద్ద సౌకర్యాలు ఎలాంటివి ఏవీ లేనప్పుడు పది మందిని కన్నారు, పదకొండు మందిని కన్నారని మా అమ్మమ్మ వాళ్ళు, ముత్తాతలు, ముత్తమ్మలు చెప్పారు. అవి మనం వింటూనే ఉన్నాం. కానీ ఈ మధ్య కాలంలో ఒకళ్ళని ఇద్దరిని కన్న కనడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఒకసారి ఆ బేబీ ఫామ్ అయిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్. అయితే ఈ మధ్య కాలంలో yoga వల్ల ప్రెగ్నెన్సీ చాలా ప్రాబ్లమ్స్ని తీసేయొచ్చు అనేది నేను విన్నాను. ఇది నిజమేనా?
ఎస్ అండి, డెఫినెట్గా ప్రెగ్నెంట్ ఉమెన్లో yoga అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఇది ఎలా అంటే ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు ఫేస్ చేసే బ్యాక్ పెయిన్ కానీ, తర్వాత ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది, తర్వాత డిప్రెషన్ వస్తుంటుంది ఒక్కోసారి.
ఎస్.
అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి, తర్వాత నిద్ర పట్టకపోవడం అనేది ఉంటుంది. ఇలాంటి వాటి అన్నింటినీ కౌంటర్ చేయడానికి పర్టికులర్గా కొన్ని ఆసనాలు మనకి ప్రెగ్నెన్సీ టైంలో యూజ్ అవుతాయి. తర్వాత కొన్ని ఆసనాలు ప్రాక్టీస్ ఏంటంటే కొన్ని ఎక్సర్సైజెస్ అనొచ్చు, ఆసనాలు అనొచ్చు కొన్ని. సో ఇవి ప్రాక్టీస్ చేసినందువల్ల పెల్విక్ రీజన్ అంతా కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది. స్ట్రాంగ్ అయ్యి డెలివరీ కూడా ఈజీగా అవ్వడానికి, నార్మల్ డెలివరీ అవ్వడానికి కూడా చాలా మనకి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అండ్ then last వరకు కూడా హెల్దీగా తిరుగుతూ, అంటే గెయిన్, వెయిట్ గెయిన్ అనేది కూడా కరెక్ట్గా వెయిట్ గెయిన్ అనేది జరుగుతుంది అనమాట. దీంట్లో చాలామంది అంటారు కదా ఓన్లీ బేబీ వెయిట్ మాత్రమే ఇంక్రీజ్ అవుతుంది అనమాట, మనిషి చూడ్డానికి నార్మల్గానే ఉంటారు.
అవును. అవును.
సో ఇలాంటి చేంజెస్ అన్నీ వస్తాయి. అండ్ పర్టికులర్గా స్పైన్ మీద చాలా వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు అయినప్పుడు వాళ్ళకి బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ వస్తుంది. దాన్ని కూడా మనం బాగా కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. సో yoga asana అనేది ప్రెగ్నెంట్ లేడీస్ చాలా యూజ్ అవుతుంది అంటారు.
యా, ప్రీనేటల్ yoga అని అంటామండి. సో ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ అంటే ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ ఉంటారు దీనికోసం, పర్టికులర్గా ప్రీనేటల్ yoga కోసము. వాళ్ళ దగ్గర మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే డెలివరీ అంటే ప్రెగ్నెన్సీ పెయిన్స్ రావడం కోసం ఇంజెక్షన్స్ ఇచ్చి ఇండ్యూస్ చేయాల్సిన అవసరం లేకుండానే పెయిన్స్ ఆటోమేటిక్గా బాడీలో స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది అన్నది ఎవరైతే ప్రాక్టీస్ చేశారో వాళ్ళని చూసిన గైనకాలజిస్టులు అనేవాళ్ళు చెప్పడం జరిగింది.
Okay. Yes, right. Next madam, youngsters ప్రతి ఒక్కళ్ళు యంగ్ లుక్లో కనిపించాలి. ఫార్టీ ఫిఫ్టీ అయినా స్వీట్ సిక్స్టీన్లా ఉండాలి, అందులోనూ ఫేస్ గ్లోయింగ్ కావాలి. సో yoga వల్ల అలాంటి బెనిఫిట్ చాలా ఉంది అనేది అంటున్నారు. ఎంతవరకు ఉంటుంది? ఎలాంటి యోగాసనాలు చేయాలి?
బ్యూటీ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇంట్రెస్టే అండి.
<laughs>
మెన్ ఆర్ ఉమెన్ ఎవరైనా కూడా అందంగా కనిపించాలనుకుంటారు. కాకపోతే ఒక ఏజ్ క్రాస్ అయినా కొద్దీ, లేదా ఇంకొకటి చెప్పాలంటే మనకి లైట్ ఎక్స్పోజర్ ఎంత ఎక్కువ ఉంటే అంత మనకి స్కిన్ ఏజింగ్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో మనకి లైట్ ఎక్స్పోజర్ ఎక్కడ వస్తుంది?
ఆబ్వియస్లీ yeah
మొబైల్స్ చూస్తున్నాము, సిస్టమ్స్కి ఎక్స్పోజ్ అవుతున్నాము. వీటన్నింటి వల్ల మనకి స్కిన్ అనేది ఏజింగ్ అంటే ఫైన్ లైన్స్ కావచ్చు, రింకిల్స్ కావచ్చు, తర్వాత పిగ్మెంటేషన్ కావచ్చు, ఈ అన్నీ కూడా తర్వాత హార్మోనల్ చేంజెస్తోని కూడా వస్తుంది, సన్ ఎక్స్పోజర్తో వస్తుంది. సో ఇవన్నింటినీ మనం కంట్రోల్ చేయాలి అనుకుంటే ప్రాపర్ కేర్ అనేది తీసుకోవాలి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇంటర్నల్గా మన స్కిన్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి కొన్ని ఆసనాలు ఉంటాయి. ఇవి ఏవైతే పోస్చర్స్ అంటే ఏవైనా కూడా తల కిందికి వచ్చే ఆసనాలు, అంటే పర్వతాసనం అనొచ్చు, అధో లేదా అధోముఖ శ్వానాసనం అంటాము.
ఓకే.
తర్వాత మత్స్యాసనం, అగైన్ మత్స్యాసనం కూడా మనకి బ్యూటీ స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్ అవ్వడంలో బాగా హెల్ప్ అవుతుంది. And Sarvangasana, all inverted postures అంటాం, అంటే విపరీతకరణి, సర్వాంగాసన, శీర్షాసన, ఇలా అన్ని ఇన్వర్టెడ్ పోస్చర్స్ అన్నీ కూడా మనకి మన బ్యూటీని ఇంక్రీజ్ చేయడానికి, అంటే ఫేషియల్ మజిల్స్లో బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవ్వడం ద్వారా స్కిన్ చాలా హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది.
Okay. Oh nice nice nice. One more thing ma'am, ఈ మధ్యకాలంలో బీపీ, షుగర్లు చాలా కామన్ అయిపోయింది. అంటే ఇంతకుముందు మా పెద్దవాళ్ళు ఫిఫ్టీ తర్వాత బీపీ వచ్చేసింది నాన్న అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా లేదు. చిన్న చిన్న వాళ్ళకి ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ టైంలో బీపీలు, షుగర్లు రావడం కామన్ అయిపోయింది. దాన్ని ఎలా అరికట్టొచ్చు అంటారు?
ఈ జెస్టేషనల్ డయాబెటీస్ ఇవన్నీ మీరు డాక్టర్ ఆధ్వర్యంలో బేసిక్గా వాళ్ళు ఏం గైడ్ చేస్తున్నారో అది చూ చూడాల్సిందే అండి.
యా.
అపార్ట్ ఫ్రమ్ that ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ మీకు డాక్టర్ గైడ్ చేస్తారు డెఫినెట్గా. అదే ఒకటే ప్రాపర్ ఫుడ్ అండ్ ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడైతే మనకి ఉండదో ఇవన్నిటికీ కారణమవుతుంది.
ఓకే.
సో అవన్నీ అంటే చాలా సింపుల్ అండి, simple yet very complicated to follow.
Okay.
Okay, ఇవన్నీ ఏంటంటే ప్రాపర్ టైంకి ఫుడ్ తీసుకోవడము, అవుట్ సైడ్ ఫుడ్ తక్కువ తినడము, ఇవన్నీ చెప్పడానికి ఎంత ఈజీగా ఉంటాయో ఫాలో చేయడానికి అంతే కష్టంగా ఉంటాయి.
<laughs>
కాబట్టి ఇది అన్నీ కూడా అంటే ప్రాపర్గా పిల్లలకి అర్థం అవ్వడానికి మనం రీజన్తో పాటు చెప్పడం అనేది ఒకటి ఇంపార్టెంట్ అండి.
Yes.
తర్వాత వాళ్ళకి చెప్పేటప్పుడు పెద్దవాళ్ళుగా మనం కూడా కొంచెం ఫాలో అయ్యి చెప్తే వాళ్ళు వినే అవకాశం ఉంటుంది. సో యంగర్ జనరేషన్కి మనమే రోల్ మోడల్ అవ్వాలి. మీరు చెయ్యండిరా అని చెప్పి, మీరు మొబైల్ చూడకండిరా అని చెప్పి మనం ఫుల్ టైం మొబైల్లో కూర్చుని అంటే మనకి ఎగ్జామ్స్ లేవు కదా అని మనం మొబైల్ కూర్చుంటున్నాం అంటాం. సో వాళ్ళకి అది టెంప్టింగ్గా ఉంటుంది. సో do some activity, మనం కూడా ఏదైనా యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతూ మీరు చదువుకోండి అని చెప్పినప్పుడు పిల్లలు ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది.
Yes.
అంతేకాని మనము మొబైల్ చూస్తూ వాళ్ళకి అది అనిపిస్తుంది వీళ్ళు ఎంటర్టైన్మెంట్లో ఉన్నారు, మేమే చదువుతూ బాధపడుతున్నాం అనిపిస్తుంది. సో ఈ దీన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది ఫ్యామిలీ అందరు కూర్చొని అయితే డెఫినెట్గా ప్లాన్ చేసుకోవాలండి. పర్టికులర్ టైంకి ఈ అన్ని మొబైల్స్ ఆఫ్ అవ్వాలి అన్నది, అలాంటి గైడ్ లైన్స్ మనం ఫాలో అయితే డెఫినెట్గా దీని నుంచి బయటపడతాము.
ఓకే. థైరాయిడ్ని కంట్రోల్ చేయడం yoga వల్ల సాధ్యమే అంటారా?
థైరాయిడ్ రివర్సల్ అనేది చేస్తారండి. ఆయుర్వేదిక్ మెడిసిన్స్ యూస్ చేస్తారు దానికి కూడా థైరాయిడ్ రివర్సల్కి. యోగాలో పర్టికులర్గా థైరాయిడ్కి అంటే మీకు జలంధర్ బంధ అని ఉంటుంది. జలంధర్ బంధ ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు థైరాయిడ్ అనేది మెడికేషన్ డోస్ తగ్గడం కాకుండా తర్వాత దా థైరాయిడ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అంటే హెయిర్ లాస్ ఉంటుంది, తర్వాత బ్రిటిల్ నెయిల్స్ అవుతాయి, తర్వాత మీకు వెయిస్ట్ చుట్టూ చాలా ఫ్యాట్ అక్యుములేషన్ అనేది వస్తుంది అనమాట.
Okay. Yes. Yes.
Thyroid వాళ్ళకి మీరు do or die exercise compulsory మీ రెజ్యూమ్లో ఉండాల్సిందే. ఆసన ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. అదర్వైజ్ నడుము చుట్టూ ఫ్యాట్ అక్యుములేషన్ ఫ్యాట్ అక్యుములేషన్ అయింది అంటే రీప్రొడక్టివ్ ఆర్గన్స్, లేడీస్కి అయితే రీప్రొడక్టివ్ ఆర్గన్స్ హెల్త్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది డెఫినెట్గా.
ఓకే.
సో ఇలాంటివన్నీ అంటే అబ్డమెన్ చుట్టూ ఫ్యాట్ పెరగకుండా చూసుకోవడం అనేది ఇప్పుడు ఉన్న దాంట్లో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి.
Okay. Next hormone imbalance. Hormone imbalance అనేది ఈ మధ్యకాలంలో చాలా ఈజీ అయిపోయింది. ఇంతకుముందు పీరియడ్ అనేది ఒక టైం టు టైం అని చెప్పేసి వచ్చేది. కానీ కొంతమందికి త్రీ మంత్స్ అంటారు, సిక్స్ మంత్స్ అంటారు, ఈ మధ్య అసలు నాకు పీరియడ్స్ రాలేదని అంటారు. ఈ మోనోపాజ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. ఒక లేడీ ఎలాంటి యోగాసనాలు చేస్తూ ఉంటే తన టైం లైన్ అంటే తనది బాగుంటుంది అంటారు, పీరియడ్ వైజ్గా కానీ ఓవరాల్గా తన సెగ్మెంట్లో?
At every stage physical activities important అండి.
ఎస్.
అది అయితే అన్డినయబుల్ ఫ్యాక్టర్ బేసిక్గా. సో యంగ్స్టర్స్లో అంటే మీకు మోర్ యాక్టివ్నెస్ అంటే ఆసనాలే చెయ్యాలి అని కాదు, మోర్ యాక్టివ్గా వాళ్ళు ఉండడం అనేది, అంటే వాళ్ళ చదువు మూలాన ఒక్క దగ్గరే కూర్చుని ఉండిపోతున్నారు కాబట్టి వాళ్ళకి యాక్టివ్గా ఎక్కడ యాక్టివిటీ ఎక్కడ ఉంటుంది ఉండట్లేదు. అంటే ఎయిత్ నుంచి వచ్చిన వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ దాంట్లో ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి ఏంటి అంటే కొంచెం కొద్దిసేపు అయినా ప్రాణాయామం అండ్ మెడిటేషన్ అనేది యంగ్స్టర్స్లో ఇంక్లూడ్ చేయాలండి డెఫినెట్గా.
అవును. ఎస్.
సో ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి ఆ స్ట్రెస్ని తట్టుకోగలిగే శక్తి వస్తుంది. సో ఇది ఎంత అంటే as less than as six minutes to eight minutes అండి. ఇంత ఇంత ఆరు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల వరకు కూర్చుని ప్రాణాయామం చేసినా వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట.
Okay.
So we guide youngsters regarding that actually. So ఈ ప్రాణాయామం మెడిటేషన్ చేసినప్పుడు వాళ్ళు చదువుకున్నది కరెక్ట్గా ఎగ్జామ్లో ప్రజెంట్ చేయగలుగుతారు. అండ్ స్ట్రెస్ వల్ల చదివింది రాయకుండా ఉండడము అలాంటి దాన్ని అంతా జరగకుండా ఉంటుంది అనమాట.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఈవెన్ అంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో యంగ్ ఏజ్ నుంచే ఒక ఏమంటారు, ఒక బీజం వేసినట్టుగా అయిపోతుందన్నమాట. అంటే stress at every level dominating, దాంతో స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ వాళ్ళలో ప్రొడ్యూస్ అవ్వడం ద్వారా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది.
హ్మ్.
కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలి అంటే మనం యంగ్ ఏజ్ నుంచే దీనిలో మనం yoga అనేది ఇంక్లూడ్ చేస్తూ వస్తే ఎవ్రీ ఆస్పెక్ట్, ఎవ్రీ స్టేజ్లో, అంటే as a young girl or marriage చేసుకున్నప్పుడు కానీ, ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ కానీ, ఒక మెనోపాజ్ రీచ్ అయ్యే ఉమెన్, బట్ ఎవ్రీ ఫేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆసనాస్ మనం ఇంక్లూడ్ చేసినట్లయితే డెఫినెట్గా, అంటే పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అంటాం.
ఓకే.
సో ఇలాంటివన్నీ బాగా హెల్ప్ అవుతాయి.
ఓకే. మాకు కొంచెం ఆ ఆసనాల గురించి అంటే సపోజ్ లైక్ ఇప్పుడు ఒక ఏజ్ నుంచి ఒక ఏజ్ వరకు కొన్ని ఆసనాలు ఉంటాయని మీరు చెప్తూ ఉన్నారు కదా! వాటి గురించి మాకు కొంచెం బ్రీఫ్‌గా చెప్తారా? సో అండ్ సో ఏజ్ నుంచి ఈ ఆసనం బెటర్ అలా అన్నది.
అంటే యాక్చువల్గా యంగ్స్టర్స్కి అయితే as I said physical activity, అంటే యాక్టివ్గా ఉండడం అనేది, అంటే కాస్త అటు ఇటు సైక్లింగ్ చేయడము, రన్నింగ్ చేయడము, ఇలాంటివి ఏవైనా యాక్టివిటీస్ ఉంటే సరిపోతుంది with little pranayam and meditation.
Okay.
Okay, and after that ప్రెగ్నెన్సీకి కూడా ప్రిపేర్ అవ్వడం కోసమని అంటే సేతుబంధాసన అంటాము, తర్వాత పవనముక్తాసన అంటాము, తర్వాత మత్స్యాసనము, ఇవన్నీ కూడా యంగ్ ఏజ్లో అంటే రీప్రొడక్టివ్ ఆర్గన్ హెల్త్కి బాగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
Okay. Okay.
అప్పుడనే కాదండి, ప్రతి ఆసనం కూడా ప్రతి స్టేజ్లో హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో ఇంపార్టెంట్గా అంటే మనకు సూర్య నమస్కారాలు ఉన్నాయి. ఇప్పుడు జనరల్ హెల్త్ కోసం చేస్తున్నాము అంటే మీరు ఒక six to eight rounds of Surya Namaskar చేశారనుకోండి, అది జనరల్ ఫిట్నెస్కి పనిచేస్తుంది.
ఓకే.
సో కానీ సూర్య నమస్కారాలలో కూడా ఒక్కొక్క గురువు ఒక్కొక్కలాగా చెప్తున్నారు, లేదా యూట్యూబ్లో నేర్చేసుకుంటున్నారు.
యెస్.
యూట్యూబ్లో నేర్చుకున్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే ఒక మనిషి స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంటుంది, ఇంకో మనిషి స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంటుంది.
యెస్.
జెనెటికల్గా మనకి కొంతమందికి నెక్ ఇష్యూస్ ఉండొచ్చు, కొంతమందికి బ్యాక్ ఇష్యూస్ ఉండొచ్చు, కొంతమందికి స్పైనల్ ఇష్యూస్ ఉండొచ్చు.
అవును.
అందరూ అదే వీడియో అదే రకంగా ప్రాక్టీస్ చేసినప్పుడు డెఫినెట్గా ఏదైనా ఒక పార్ట్ ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
యెస్.
అలాంటప్పుడు మోడిఫికేషన్స్ అనేది అవసరం, అక్కడే గురువు రోల్ అనేది ఏర్పడుతుంది.
హ్మ్. యాహ్!
సో కాబట్టి ఏదైనా కూడా నేర్చుకునేటప్పుడు కొంచెం గురుముఖంగా కొద్ది రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత వాళ్ళ బాడీ టైప్ ఏంటి, వీళ్ళు ఎక్కడ మనం లిమిట్ ఉంది వీళ్ళకి అన్నది నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తే అది సరిపోతుంది.
యెస్. మీరిప్పుడు ఈ పాయింట్ అన్నప్పుడు నాకు, ఎందుకంటే మా క్లయింట్ ఒకళ్ళు అడిగారు. స్పాండిలోసిస్ అనేది నాకు చాలా ఎక్కువగా ఉంది. బట్ నేను ఎలాంటి యోగాసనాలు చేయాలి? నాకు చేస్తే మళ్ళీ పెయిన్ వస్తుందేమో అనే చిన్న టెన్షన్ కూడా ఉంది. Because we can't bear that pain అనేది తను ఎప్పుడు అడుగుతున్న ఒక క్వెషన్. దానికి మీరు ఇచ్చే
స్పాండిలైటిస్కి మీకు చాలా మంచి నెక్ స్ట్రెంథనింగ్ ఆసనాస్ ఉన్నాయండి.
హుహు.
అవే కాకుండా కొన్ని అంటే ఆసనాలతో పాటు కొంత థెరపీ అనేది ఉంటుంది, డిజెడ్ఎంఆర్ థెరపీ అని చెప్పేసి.
ఓకే.
సో ఇవన్నీ కూడా స్పాండిలైటిస్ని కంట్రోల్ చేయడంలో బాగా హెల్ప్ అవుతాయి. అఫ్కోర్స్ సూర్య నమస్కార్ లాంటివి కొన్ని కొన్ని ఆసనాలు అందులో ఉన్న ఒకటి రెండు ఆసనాల వల్ల ఎవరికైతే నెక్ పెయిన్ ఉందో వాళ్ళకి ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఆ పర్టిక్యులర్ ఆసనాలు అంటే ఇప్పుడు అశ్వచాలనాసనం ఉంటుంది, అది చేసినప్పుడు కొంచెం నెక్ మీద షోల్డర్స్ మీద బాగా ప్రెషర్ పడుతుంది అనమాట.
యెస్.
సో అలాంటివన్నీ కొంచెం మాడిఫై చేసుకోవాల్సి వస్తుంది, అప్పుడు ఇబ్బంది ఉండదు.
ఓకే. ఓకే.
ఎస్ మ్యామ్, మీరు ఇప్పుడు ఓరల్గా చెప్తూ ఉన్నారు, బట్ చాలామందికి ఏంటి అంటే చెప్తుంటే ఓకే ఈజీ ఏమో అని అనిపిస్తుంది, కానీ ప్రాక్టికల్గా చేయడానికి వచ్చేసరికి చిన్న డౌట్స్, ఎలా చేస్తే ఎలా అవుతుంది అని. సో మాకు ప్రాక్టికల్గా మీరు చేసి చూపిస్తారా ఈ యోగాసనాలు?
షూర్. త్రికోణాసన, మనకి త్రికోణాసన దేనికి అంటే అబ్డామిన్ ఫ్యాట్ రెడ్యూస్ అవ్వడానికి అండ్ లోవర్ బాడీ స్ట్రెంథనింగ్కి. అంటే పర్టికులర్గా మనము ఇప్పుడు కొంత పెద్ద ఏజ్ అంటే కొంచెం ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయినప్పుడు చాలామంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ త్రికోణాసన ప్రాక్టీస్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. బట్ ఎవరికైతే రాదో దీనికి చైర్ సహాయం కూడా తీసుకున్నట్లయితే బాగా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు త్రికోణాసన ఎలా చేయాలో చూద్దాం. Inhale and exhale. So ఎవరైతే మొత్తం బెండ్ చేయలేరో జస్ట్ హ్యాండ్ ఇక్కడ ఉంచి stay there, or you can hold your ankle and stay there, or you can touch the toe and stay there. అది ఎవరికైతే అసలు బెండ్ అవ్వడానికి రాలేదా, they can they can use a chair. Chair ఇక్కడ పెట్టండి, చైర్ హెల్ప్ తీసుకోండి and bend. Start holding this asana from ten seconds and you can go up to sixty seconds. Matsyasana fish posture అంటామండి. సో ఫిష్ పోస్చర్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Keep your hands at the lower back. And Matsyasana మనకి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, తర్వాత లంగ్ కెపాసిటీ స్ట్రెంథనింగ్ కోసం మత్స్యాసన బాగా బెనిఫిషియల్గా ఉంది. చాలా మందికి ఉన్న క్వైరీ అబ్డామినల్ ఫ్యాట్ రెడ్యూస్ ఎలా అవుతుంది అని. సో ధనురాసన అబ్డామినల్ ఫ్యాట్కి బాగా హెల్ప్ చేస్తుంది, అంటే తగ్గడానికి.
ఫేషియల్ బ్యూటీ అంటే ముఖంలో మనకి వర్చస్సు చాలా ఇంక్రీజ్ అవ్వడానికి పర్వతాసన పోస్చర్. చాలా మందికి ఈ హీల్ ఇలా పైకి ఉంటుంది, సో ఫోర్స్ చేయకండి కాల్ని. So bend one one knee at a time and then press the heels down. So both the feet together and press the heel down and look at your navel. Hold Parvatasana for one to two minutes and blood flow will be increased in your face. Next. Setu Bandhasana for pelvic floor health అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీస్ కానివ్వండి, తర్వాత పీసీఓడి, దీనికి Setu Bandhasana will be very helpful. Twelve asana series ఉంటుందండి, six forward and six backward. ఎవరికైతే నెక్ పెయిన్ ఉందో వాళ్ళు అశ్వచాలన ఆసనాన్ని కొంచెం చేంజ్ చేసుకున్నట్లయితే నెక్ పెయిన్ రాకుండా ఉంటుంది. నమస్కారాసన, ఊర్ధ్వహస్తాసన, హస్తపాదాసన, అశ్వచాలనాసన. ఈ అశ్వచాలనాసన చేసేటప్పుడు నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇక్కడ కొంచెం నీ అనేది నేల మీద పెట్టుకోవాలి. Look forward, both legs back. Ashtanga Namaskar, Sarpasana, Parvatasana, Ashwachalanasana, Hastapadasana, ఊర్ధ్వహస్తాసన, నమస్కారం. సో ఓన్లీ యోగానేనా బెస్ట్ అని చెప్పంటే post Covid definitely only yoga is the solution అండి. ఎందుకంటే విగరస్ యాక్టివిటీకి ఎప్పుడైతే వెళ్తున్నామో మనకి బాడీ ఇంకా కోవిడ్ నుంచి కోలుకోలేదు కాబట్టి కొంత ఇన్ఫ్లమేషన్ అనేది మన బాడీలో ఉండిపోయే అవకాశం ఉంటుంది. అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్లో ఇలా ఇన్ఫ్లమేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి విగరస్ యాక్టివిటీకి వెళ్లకుండా ఆసన ప్రాక్టీస్ చేసినట్లయితే సేఫ్ సైడ్ ఉండడం ద్వారా మనము సివియర్ కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేయొచ్చు.
వావ్, చూసారు కదా, yoga yoga అనేది మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ నవ్వే డేస్ yoga లేకుండా ఉంటే ఎలా ఉంటుంది లైఫ్ అనేది చాలా క్లియర్గా తను ఎక్స్ప్లెయిన్ చేశారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని యోగాతో చాలా క్లియర్ చేసుకోవచ్చు అన్నది సంగీత గారు చెప్పిన డెఫిషన్. సో ఇంకెందుకు ఆలస్యం, రేపటి నుంచి yoga అంటే ఇంటర్నేషనల్ yoga డే ప్రారంభం అవుతుంది కాబట్టి వద్దు, అలా వద్దు, అలా వద్దు, అలా వద్దు, అలా వద్దు, అలా వద్దు. పృథ్వీ గారు చాలా కన్ఫ్యూజన్ చేశారు ఇవాళ. పృథ్వీ గారి పేరు వచ్చింది అక్కడ. యా, వావ్, చూసారు కదా సంగీత గారు yoga టిప్స్ ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, హెల్త్ని మనం ఎలా కాపాడుకోవాలని చాలా ఈజీ పద్ధతిలో చెప్పారు. అలాగే ప్రాక్టికల్గా ఎలా చేస్తే మనకి ఈజీ అవుతుంది అండ్ ఏ ఏ పర్సన్స్ చేయాలి, ఎలాంటి వాళ్ళు చేయకూడదు, ఎలా చేస్తూ ఉంటే yoga అనేది మనకి హెల్ప్ అవుతుంది, ప్రతి ఒక్కటి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. This is really awesome and thank you so much Sangeetha గారు. మీరు నిజంగా మాకు అంటే ఇలా ఓరల్గా చెప్పడం ఒకటైతే, అలా ప్రాక్టికల్గా చూపించినప్పుడు మాకు తెలుస్తుంది ఆ ఎలా ఉంటుంది, ఎక్కడ స్ట్రెచ్ చేయాలి ఏంటని. చాలామంది అడ్డగోలుగా స్ట్రెచ్ చేయడం, స్పాండిలైసిస్ ఉన్న వాళ్ళు లేదని చెప్పేసి చేసేయడం, తర్వాత ఇక్కడ పెయిన్ వచ్చేస్తుంది yoga వల్లే అని చెప్పేసి ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చేయడం, ఇది జరుగుతుంది. సో ఎలాంటి వాళ్ళు ఏ yoga చేస్తే మంచిది అనేది చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Yeah, I, I would like to add one sentence.
Yeah,
Uh, so thank you Shravani for asking so many questions. And ఒకటండి, yoga అనేది మనకి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి ఒక మార్గము బేసిక్గా. సో ఇదేంటంటే అదే మనం ముందు ఏదైతే చెప్పుకున్నామో మనతో పాటు సొసైటీ కూడా బాగా ఉండాలి అనే ఆ థాట్ అనేది మనలో రావడం కోసం అని చెప్పేసి ఈ yoga సాధన అనేది మనకి యూజ్ అవుతుంది. దీన్ని ఓన్లీ ఫిజికల్ ఎయిల్మెంట్స్ వరకు లిమిట్ చేయకుండా ప్రతిరోజు మనం మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం ద్వారా స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలి అని అందరికీ ఆశిస్తూ thank you so much.
thank you.